విదేశాల్లో నిర్వహించే బతుకమ్మ సంబరాల్లో పాల్గొనేందుకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు గురువారం హైదరాబాద్ నుంచి బయలుదేరి ఢిల్లీకి వెళ్లారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు హర్యానాలోని రోహ్తక్లో నిర్వహించే మాజీ ఉప ప్రధాని దేవీలాల్ 112వ జయంతి వేడుకల్లో పాల్గొంటారు. ఈ రోజు సాయంత్రం ఢిల్లీ నుంచి బయలుదేరి ఖతార్కు వెళ్తారు. 26న ఖతార్లో తెలంగాణ జాగృతి ఖతార్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు. 27న మల్టాకు చేరుకుని తెలంగాణ జాగృతి మల్టా శాఖ నిర్వహించే బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు. 28న లండన్కు చేరుకుంటారు. తెలంగాణ జాగృతి యూకే శాఖ నిర్వహించే బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు.